Audio Jungle. Audio Jungle.
మాకు ఈ రిజర్వేషన్ ఫలాలు అందరికీ అందేటట్టుగా ఈరోజు మాకు శుభార్త వచ్చింది. కాబట్టి ఈ ఈ భావోద్వేగాన్ని మేము భరించలేక బాగా మా ఆనందాన్ని అందరూ పంచుకొని ఈరోజు మాకు మన మన అన్నగారికి ఈరోజు మన మందకృష్ణ అన్నగారికి పాలాభిషేకం చేసి ఈరోజు మా ఆనందాన్ని మా సోదరుడు సోదరిమణులతో కూడా మేము మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద మేము ఈరోజు పండగ వాతావరణంలో మేము మా మా ఫలితాన్ని మేము అందరికీ తెలియపరుచుకుంటూ అన్నదమ్ముల సోదర భావంతో మేము ఎలా ముందుకెళ్ళి ఈ ఫలాల్ని అనుభవించేదానికి అందరూ కూడా ఇదే మాదిరిగా ఉంటామని మేము ఈ మనం ఈ రోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మా ఎంఆర్పిఎస్ తరఫున అనుబంధ సంస్థల తరఫున మీకు తెలియజేసుకుంటున్నాను.
పండుగ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మహానుభావులు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో మాకు వర్గీకరణ ఫలితాన్ని ఇచ్చారు. దానిలో భాగంగా ముప్పై వేల ఉద్యోగాలు మేము విద్యారంగాల్లో అన్ని రంగాల్లోన ప్రోత్సాహంగా ఉన్నాము. అదే కాకుండా మహానుభావులు మహనీయులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అలుపెరగని ముప్పై సంవత్సరాల పోరాట ఫలితమే ఈరోజు ఈ పండుగ చేసుకోవడానికి కారణాలు. అదే కాకుండా ఎంతోమంది ఉద్యమకారులు ఎన్నో ఒడిదుడుకులు అనుభవించిన తర్వాతే ఈ ప్రతిఫలం అందింది. అలాగే మరణించిన వారికి కూడా నాకు ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఇక్కడికి విచ్చేసిన మా ఎంజీఎఫ్ నాయకులు గారు కానీ, సీనియర్ నాయకత్వం ఎంఎస్పి నాయకులు గారు కానీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఈ పండుగ వాతావరణాన్ని కనీవిని ఎరుక్కు ఎరగకుండా ఈ పలమనేరు నియోజకవర్గ పట్టణంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర జరుపుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అన్నగారు అన్నగారికి పాలాభిషేకం చేయడము, అదేవిధంగా అందరూ ఇంత సంఖ్యలో రావడము చాలా ఆనందకరంగా ఉంది. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మాకు ఈనాడు మాదిగలకంతా స్వతంత్రం వచ్చిందని గర్వంగా చెప్పుకుంటూ ఉన్నాము. ఎందుకంటే మమ్మల్ని ఒక వర్గము తొక్కేసింది ఎన్నేండ్లు, దాదాపు డెబ్బై డెబ్బై ఆరు సంవత్సరాలుగా. నిజానికి ఈరోజు మాకు స్వతంత్రం వచ్చింది. దీనికి ముఖ్య కారణమైన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, తర్వాత వెంకయ్య నాయుడు గారికి, తర్వాత మాకు అంతా సహకరించినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి కార్యకర్తకు మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ విరమిస్తున్నాం.
కనీసం ఒక వన్ ఫీట్ అన్న గ్యాప్ ఉంటే నీట్గా ఉంటుంది.
మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధించాం, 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 సాధించాం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.